Audio Jungle.
కూటమి ప్రభుత్వం అన్నదాతకు కన్నీళ్లు మిగులుస్తుందని మున్సిపల్ చైర్‌పర్సన్ కటకం దీపిక, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ మండల అధ్యక్షులు కలికి మాధవరెడ్డి, ఒట్టూరు కిషోర్ యాదవ్లు విమర్శించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య క్యాంపు కార్యాలయంలో ఈ నెల 9వ తేదీన సూళ్లూరుపేట ఆర్డీఓ కార్యాలయం వద్ద జరిగే నిరసన ర్యాలీకి సంబంధించి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ హయాంలో రైతులను అన్ని విధాలుగా ఆదుకునేలా జగన్మోహన్ రెడ్డి చర్యలు చేపట్టారని, ఆర్బీకేలను ఏర్పాట్లు చేసి రైతుల ముంగిటకే ఎరువులు, విత్తనాలు, పురుగు మందులను అందజేశారన్నారు. యూరియా కృత్రిమ కొరత సృష్టించి రైతులకు అధిక ధరలకు విక్రయిస్తున్నారని విమర్శలు వ్యక్తం చేశారు. ఈ క్రమంలో 9వ తేదీన రైతులకు అండగా మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య సారథ్యంలో సూళ్లూరుపేట ఆర్డీఓ కార్యాలయం వద్ద రైతులతో కలిసి నిరసన ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ నిరసన ర్యాలీలో రైతులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
చేయాలని కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
రైతులకు కావాలంటే మా సొసైటీ ద్వారా కూడా, మా ఆర్బీకే ద్వారా కూడా ఒక లారీని డైరెక్ట్గా కూడా ఒక నలుగురు రైతులు కలిస్తే ఒక గ్రామానికి పంపించి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా మిగిలేటట్టుగా చేసి ఒక లారీలో వెళ్ళిన ఎరువులు నలుగురు రైతులు పంచుకునేటట్టుగా పంపించిన దినాలు కూడా మేము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చూడగలిగాం. ఈరోజు యూరియా కోసం పడే పాటులు, ఇది చిన్న రైతు పడే బాధ, రైతు పడే కష్టం, రైతు పడే ఎంత శ్రమిస్తే ఈరోజు పండిస్తున్నారనేది కూడా అందరికీ తెలుసు. జై జవాన్ జై కిసాన్ అని ఎందుకన్నారంటే అక్కడ జవాన్ బాగుంటే దేశం బాగుంటుంది, ఇక్కడ రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. రైతుల పక్షపాతిగా మా ప్రభుత్వం, మా ఎప్పుడు మా పార్టీ ఖచ్చితంగా కూడా వెన్నంటి రైతుల కోసం రేపు తలంచే 9వ తారీఖు ర్యాలీలో దిగ్విజయంగా కూడా సక్సెస్ఫుల్గా జగన్మోహన్ రెడ్డి మన ఆదేశాలకు, అదే సంజీవన సారథ్యంలో అందరం కలిసికట్టుగా రైతులు కూడా స్వచ్ఛందంగా పాల్గొంటారని ఈ అవకాశం అందరూ పాత్రికేయుల ద్వారా కూడా అందరికీ రైతులకు కూడా తెలియజేస్తూ, మా పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా రైతు మామూలుగా కూడా లీడర్లు అయితేమి, కార్యకర్తలు అయితేమి అందరం కలిసికట్టుగా రేపు 9వ తారీఖు దిగ్విజయంగా కూడా ఈ ర్యాలీగా వెళ్ళి ఆర్డీఓకి ఒక మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది.
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు, మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రైతులకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా రైతు భరోసా కేంద్రాల్లో, మార్క్ ఫెడ్స్లో, ఏఎంసీ గోడౌన్స్లో, సొసైటీల్లో ఎక్కడ సఫిషియంట్గా యూరియాలు కానీ విత్తనాల కొరత లేకుండా వాళ్ళకి సబ్సిడీలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఎట్లుందంటే యూరియా కానించి సబ్సిడీ విత్తనాలు కానించి ప్రతి ఒక్కటి నల్ల మార్కెట్కి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఎందుకు పోతున్నాయి ఏంది అని చెప్పానంటే ఇంకా సీజన్ రాలేదు, లేకపోతే ఇంకోటి రాలేదు, ఏదో ఒక సాకులు చెప్తా ఉన్నారు. ఈరోజు ఒక రైతు సీజన్ రాకపోతే ఎందుకు సొసైటీల కాడ చెప్పులు పెట్టి నిలబడుకుంటున్నారు? వాళ్ళకి ఎత్తుకొని పోయి వాళ్ళు ఏమి తినేదానికా? ఓట్లు ఎత్తుకొని వెళ్ళి ఆ వ్యవసాయం పండించుకున్నాటికి, నారు మండలు పండించుకున్నాటికి ఓటు కోసమే ఉపయోగించుకుంటున్నారు. ఓట్లని రైతు ఎప్పుడు బ్లాక్ మార్కెట్కి ఉపయోగించుకోడు. వ్యాపారులు, రాజకీయ నాయకులు ఉన్నటువంటి ఇప్పుడు ప్రజెంట్ ఉండే కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దయనీయమైన పరిస్థితి వల్ల రైతు ఈరోజు రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది. రైతు లేనిదే మన దేశానికి జీవనాడి లేదు. రైతు ఆదుకుంటేనే, రైతు సుభిక్షంగా ఉంటేనే దేశం కూడా సుభిక్షంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఈవెన్ లాస్ట్ మన జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఒక ధాన్యం బస్తా 2200 నుంచి 2300 వరకు 75 కిలోల బస్తా మన ఈరోజు పరిస్థితి ఎట్లుందంటే 1300 రూపాయలకి, 1350 రూపాయలకి కూడా కొనలేని పరిస్థితి. ఎందుకంటే రైస్ మిల్లర్లతో కుమ్మక్క అయిపోయి. ఎందుకు జరుగుతుంది ఈ నల్ల దోపిడీ? కేవలం ఏంటంటే మీకెంత మాకెంత అన్న రీతిలోనే ఉంటుంది. లాస్ట్ గత 3 సంవత్సరాల కిందట ఉన్నంత రేటు ఎప్పుడైనా కూడా ఒక ఈటబుల్ మనము భోజనం చేసేది అది రేటు కానీ ఎప్పుడైనా రేటు పెరుగుతుందే కానీ ఎక్కడ తగ్గదు. ఎందుకు లాస్ట్ 3 సంవత్సరాల కిందట రేటు 2300 ఉండింది, ఈరోజు 1300కి 1400 కొనలేకపోతున్నారు. కేవలం నల్ల బజార్కి వెళ్తూ ఉంది తప్పితే. ఇటువంటిని అరికట్టి వీటన్నిటిని రూపుమాపి మంచి సక్రమంగా నడవాలా. వాళ్ళ కూటమి ప్రభుత్వం కూడా తెలుసుకొని రైతు మంచిగా ఉంటేనే మనం కూడా దేశం కూడా సుభిక్షంగా ఉంటుందని తెలుసుకొని.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.